Hi friends, welcome to my channel. శ్రీశైలంలోని మనకు తెలియని కొన్ని క్షేత్ర మహిమల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆగమ శాస్త్రం ప్రకారం కొన్ని దేవతామూర్తులకు పూజలు చేయరు. అలా ఆగమంలో లేని అమ్మవారు ఉన్న ఏకైక క్షేత్రము పార్వతీదేవి అమ్మవారికి కామేశ్వరి అన్న పేరు. పరమశివుడు ఎలాగైతే ఉంటాడో అమ్మవారు కూడా అలాగే ఉంటుంది. పార్వతీ పరమేశ్వరులు ఉన్నటువంటి అమ్మవారి తత్వానికి కామేశ్వరి అన్న పేరు. అలాగే భారతదేశంలో ఎక్కడా కూడా ఇష్టకామేశ్వరి అన్న మాటే లేదు. అలాగని ఆ పేరుతో ఎక్కడ మూర్తి కూడా లేదు. కానీ ఒక్క శ్రీశైలంలో మాత్రమే ఇష్టకామేశ్వరి దేవి ఆలయం ఉంది. అలాగే ఆ దేవిని దర్శనం చేసుకోవడం అంత తేలికైన విషయమైతే కాదు. అలాగని ఏ కారు కూడా అక్కడికి వెళ్ళదు. శ్రీశైల క్షేత్రంలో ఉన్న కొన్ని జీపులు మాత్రం అక్కడికి వెళ్తాయి. ఎందుకంటే రోడ్ అంతా కూడా రాళ్లతో చాలా ఎగుడు దిగుడుగా ఉంటుంది. దట్టమైన అడవి మధ్యలో ఉంటుంది. ఆ ఆలయం అంతా కూడా శిథిలమైపోయి ఇప్పుడు చిన్న గుడిలాగా ఉంటుంది. ఇక ఆ ఆలయంలోనికి వెళ్ళి అమ్మవారిని చూస్తే అమ్మవారు చతుర్భుజి రూపంలో ఉంటారు. అంటే నాలుగు చేతులతో ఉంటుంది. పూర్వం సిద్ధుల పూజలు అందుకున్న ఇష్టకామేశ్వరీ దేవి నేడు భక్తులందరికీ కూడా అనుగ్రహిస్తూ దర్శనమిస్తుంది. శ్రీశైలం నుంచి డోర్నాలకు వెళ్లే మార్గంలో ఈ ఆలయం కనబడుతూ ఉంటుంది. దట్టమైన అడవిలో కష్టతరమైన ప్రయాణం చేసి అమ్మవారిని చేరుకోవలసి ఉంటుంది. చుట్టూరా పక్షుల కిలకిలలు, జంతువుల అరుపులు, జలపాతాల సవ్వడి మధ్యన ప్రయాణం ఎంతో హాయిగా సాగుతుంది. ఈ క్షేత్రంలో ప్రవేశించగానే మనం మహాశక్తివంతమైన ప్రదేశంలో ఉన్నాము అన్న భావన అందరికీ కలుగుతుంది. ఇక్కడ ఆలయంలో అమ్మవారు నాలుగు భుజాలను కలిగి ఉంటుంది. రెండు చేతులలో తామర పుష్పాలను, మిగతా రెండు చేతులలో జపమాల, ఒక చేతిలో శివలింగం ధరించి కనబడుతూ ఉంటుంది. అలాగే అమ్మవారు నిత్యము నిమ్మకాయల దండను ధరించి ఉంటుంది. ఆ తల్లి నుదురు మెత్తగా ఉంటుంది అని ఇక్కడ అభిషేకాలు నిర్వహించే అర్చకులు చెప్తూ ఉంటారు. అమ్మవారిని దర్శించి తమ తమ కోరికలు చెప్పుకుంటే తప్పకుండా ఆ కోరికలు నెరవేరుతాయి అని అంటారు. ఇదే విషయం ఇష్టకామేశ్వరి వ్రతంలో కూడా కనబడుతూ ఉంటుంది మనకు. ఆగమం లేని అమ్మవారు ఉన్న ఏకైక క్షేత్రము శ్రీశైల క్షేత్రము. మనము జాగ్రత్తగా పరిశీలన చేసినట్లు అయితే అమ్మవారికి కామేశ్వరి అన్న పేరు కూడా ఉంది. పరమశివుడు ఎలాగైతే ఉంటారో అమ్మవారు కూడా లోపల రూపం అలాగే ఉంటుంది. అలా ఉండే పార్వతీ పరమేశ్వరుల అమ్మవార్ల ఉండే తత్వానికి కామేశ్వరి అన్న పేరు. అలాగే భారతదేశంలో ఎక్కడా కూడా ఇష్టకామేశ్వరి అన్న మాటే లేదు. ఆ మాటతో మూర్తి కూడా లేదు. ఒక్క శ్రీశైలంలోని ఇష్టకామేశ్వరి మాత ఉంది. అమ్మవారి ఇక్కడ యోగిని స్వరూపంలో కనబడుతూ ఉంటుంది. సాధారణంగా కామేశ్వరి తంత్రంలో అమ్మవారి స్వరూపం ఎలాగైతే చెప్తామో అలా ఇక్కడైతే లేదు కదా. కామేశ్వరి దేవి 8 చేతులతో ఉంటుంది. ఈవిడ అలా లేదు కదా, మరి ఎందుకు వచ్చింది ఈమె అంటే, ఒకానొకప్పుడు శ్రీశైలంలో ఒక రహస్యం ఉండేది. ఎంత గొప్ప కోరిక తీరని వాళ్ళైనా సరే, అలాగే తపస్సు భంగమైపోతుంది అనుకున్న వాళ్ళు కూడా శ్రీశైలం ఒక్కదానికి మాత్రమే ఈ లక్షణం ఉంటుంది. అలాగే ఉత్తర భారతదేశంలో ఉజ్జయినికి ఉంది, కాశీపట్టణానికి కూడా ఉంది.
దక్షిణ భారతదేశంలో మళ్ళీ మొత్తం శ్రీశైలం ఒక్కదానికే ఉంది. ఎందుకంటే అక్కడ లేనటువంటి ఆరాధన విధానమే లేదు. అక్కడ కాపాలికుల దగ్గర నుంచి ఇప్పుడు కూడా శ్రీశైలం లోపల ఉన్న గుహల్లోనికి ధైర్యంగా వెళ్ళి దర్శనాలు చేయగలిగితే కాపాలికులు ఇక్కడ పూజలు చేసేవారు అని అనడానికి చాలా సాక్ష్యాలే మనకు దొరుకుతూ ఉంటాయి. కాపాలికులు నరబలి కూడా ఇస్తూ ఉంటారు. అలాంటి కాపాలిక స్పర్శ కూడా ఈ క్షేత్రానికి ఉంది. అంతేకాకుండా అక్కడ స్పర్శ వీధి చేత ఒకప్పుడు సిద్ధ నాగార్జునుడు శ్రీశైలం కొండనంతటినీ కూడా బంగారు కొండగా మార్చే ప్రయత్నం చేశాడు. ఆయనే మూలికల మూట తెచ్చి త్రిపర్ణ వృక్షం కింద పెట్టాడు. అలాంటి గొప్ప గొప్ప ఔషధాలు అన్నీ కూడా మన శ్రీశైల పర్వతం మీదనే ఉన్నాయి. అలాంటి శ్రీశైలంలో ఆ అమ్మవారి దగ్గరికి వెళ్ళి కోరుకుంటే ఆ తల్లి తీర్చని కోరికంటూ లేదు. మీకు ఏది ఇష్టమో అది ఇస్తుంది ఇష్టకామేశ్వరీదేవి. భారతదేశం మొత్తం మీద కూడా ఇక అలాంటి రూపమైతే లేదు, ఒక్క శ్రీశైలంలోనే ఉంది. ఇంకొకటి ఈడ రహస్యం ఏమిటి అంటే, పరమ భాగవతోత్తములైనటువంటి వారు ఇక్కడికి వెళ్ళి వారు అమ్మవారికి బొట్టు పెడితే అమ్మవారి నుదురు మెత్తగా మనిషి నుదురు ఎలాగైతే తాకుతుందో అలాగే తాకుతుంది ఆమె నుదురు. ఇది విగ్రహమా లేదంటే మానవ కాంత అని ఆశ్చర్యపోతారు. అలాగే దీని పక్కనే శివాలయం కూడా ఉండేది. కానీ దుండగులు శివలింగాన్ని కూడా పెళ్ళగించేశారు. అలా తొలగించిన ప్రదేశంలో ఇప్పటికీ కూడా ఒక పెద్ద గొయ్యి కనబడుతూనే ఉంటుంది. అక్కడ ఉండేదంతా చెంచు గిరిజన జాతి వాళ్ళే. అక్కడికి వెళ్ళి కాసేపు కండ్లు మూర్చుకుని కూసుంటే సెలయేల ప్రవాహం చేత ధ్యానానికి అత్యంత యోగమైనదిగా ఉంటుంది. కాపాలికుల దగ్గర నుంచి సాక్షాత్తు శ్రీ శంకరుల వరకు ఎన్ని సాంప్రదాయాలు అయితే ఉన్నాయో శైవంలో అన్ని సాంప్రదాయాలు కూడా శ్రీశైలానికి చేరి శ్రీశైల మల్లికార్జుని పూజించినవే. ఇక శ్రీశైలానికి చేరుకుని శ్రీశైల మల్లికార్జుని దర్శించుకున్న తర్వాత ఇష్టకామేశ్వరి అమ్మవారిని దర్శించాలి అనుకున్న వాళ్ళు సూర్యోదయం తర్వాత జీపులు మాట్లాడుకొని వెళ్తే మంచిది. అలాగని ఇక్కడికి సొంత వాహనాల్లో వెళ్ళకపోవడమే మంచిది. ఎందుకంటే మనకు సరిగా ఆ దారి అనేది తెలియక కొన్నిసార్లు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కూడా ఉంటుంది. అందుకని అక్కడ లోకల్ జీపులు మాట్లాడుకుని వెళ్ళడమే ఉత్తమం. శ్రీశైల ఆలయం తూర్పు శిఖరం వైపుగా శ్రీశైలం నుంచి 15 కిలోమీటర్ల దూరంలో ఈ అమ్మవారి ఆలయం నెలకొని ఉంటుంది. మరి ఈ ఆలయానికి చేరుకోవాలి అంటే శ్రీశైలంలోని శిఖరం దగ్గర ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళవి జీపులు ఉంటాయి. అక్కడికి ఒకరోజు ముందుగానే వెళ్ళి టోకెన్ తీసుకోవాల్సి ఉంటుంది. అలా టోకెన్ తీసుకున్న వారు మరుసటి రోజు ఉదయం జీపులో బయలుదేరి చూసుకొని రావచ్చు. అలాగే ఇక్కడ అమ్మవారికి మనమే పూజ అభిషేకాలు కూడా చేసుకోవచ్చు. ఇక మంగళ శుక్ర ఆదివారాలలో భక్తులు ఇక్కడికి విపరీతంగా వస్తూ ఉంటారు. అలాగే ఈ ఆలయము అనేది మధ్యాహ్నం 2 గంటల వరకు మాత్రమే అనుమతిస్తారు. దట్టమైన అడవి మధ్యలో ఉండడం చేత భక్తులు 2 గంటల తర్వాత తిరిగి మళ్ళీ శ్రీశైలం చేరుకోవాల్సి ఉంటుంది. ఇక ఇక్కడి ప్రత్యేకత ఏమిటి అంటే ఈ అమ్మవారిని దర్శించి కోరిక కోరుకుంటే 41 రోజుల్లో ఆ కోరిక సిద్ధిస్తుంది అని భక్తుల నమ్మకము. ఓకే, మరి ఇవి ఇష్టకామేశ్వరి అమ్మవారి ఆలయ చరిత్ర. ఓకే, మరి వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.